నమస్కారం, V eight news కి స్వాగతం. నందిగామ మండలం ఐతవరం గ్రామంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ హోంశాఖ మంత్రి వసంత నాగేశ్వరరావు తన నివాసంలో మీడియా సమావేశం ఏర్పాటు. విజన్ రెండు వేల నలభై రాజధాని భవిష్యత్తు కోసం నలభై వేల ఎకరాల భూమి అవసరమని పేర్కొన్నారు. రైతులు స్వచ్ఛందంగా రాజధాని అభివృద్ధి కోసం భూములు ఇవ్వాలని కోరారు. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే పెద్ద పెద్ద పరిశ్రమలు సమృద్ధిగా వనరులను కల్పించడానికి చంద్రబాబు ప్రభుత్వం అహర్నిశలు శ్రమిస్తోందని పేర్కొన్నారు. హైదరాబాద్ నుండి రాజధాని లేక ఉత్త చేతులతో వచ్చామని, చంద్రబాబు తన మేధస్సుతో రాజధానిని ఏర్పాటుకు అహర్నిశలు శ్రమిస్తున్నాడని, కియా మోటార్స్ తదితర పరిశ్రమలను తీసుకొచ్చిన ఘనత చంద్రబాబుదని తెలిపారు. గతంలో రాజధాని భూములకు ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చిన రైతులకు పాదాభివందనం చేస్తున్నట్లు వసంత నాగేశ్వరరావు వెల్లడించారు. గత ప్రభుత్వ పాలనలో మూడు రాజధానుల పేరిట కాలయాపన చేశారని, గత ప్రభుత్వంలో చేసిన అప్పులను చంద్రబాబు తీరుస్తున్నారని, గత ప్రభుత్వంలో విమర్శలు ప్రతి విమర్శలు తప్ప అభివృద్ధి జరగలేదని పేర్కొన్నారు. మామిడి రైతులను వైసీపీ నాయకుల పరామర్శల కోసం రాష్ట్రంలో యుద్ధ వాతావరణాన్ని జగన్మోహన్ రెడ్డి సృష్టిస్తున్నారని పేర్కొన్నారు. రాబోయే రోజుల్లో విద్యాలయాలు, పరిశ్రమలు, వైద్యశాలలు, జాతీయ అంతర్జాతీయ విమానాశ్రయాలు తదితర స్టేడియంల కోసం తగిన భూమి కావాలని, పోలవరం ప్రాజెక్టులు, మడకశిర ప్రాజెక్టు పూర్తయితే రాష్ట్రం సస్యశ్యామలంగా ఉంటుందని తెలిపారు.
ప్రశ్నించే వాళ్ళకి వీళ్ళకి ఎందుకు అంటున్నా ఈ ప్రశ్నలు? ఇంకా అడగండి, చెప్తాను.
సార్, ఇచ్చిన ముప్పై వేల ఎకరాల వాళ్ళకి నమస్కారాలు పెట్టి
ఎకరాల వాళ్ళు చేసి చరిత్రలో ఎట్లయితే భూమి మీద ఉన్నటువంటి దేవతల్లాగా వాళ్ళని మనం గుర్తిస్తున్నామో, మీరు కూడా భవిష్యత్తు ఈ ఐదేళ్ళు పదేళ్ళు కాదు, భవిష్యత్తు యాభై ఏళ్ళు వందేళ్ళు కలియుగం ఉన్నంతకాలం అమరావతి విస్తృత ప్రయోజనాలు కాపాడటానికి ఆనాడు కావాలంటే దొరకదు, ఈనాడు సేకరించాల్సిన అవసరం ఉంది. దయచేసి మీరు సేకరణకి ఉపయోగపడండి అని నా రైతు సోదరులకి ఇక్కడి నుంచి నేను విజ్ఞప్తి మన పూర్వక నమస్కారాలతో వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నా.
ఇదే ముప్పై వేల.
వచ్చే వాళ్ళకి మనం వసతి కలగజేయటం, రవాణా కలగజేయటం, భూములు కేటాయించటం, అప్పుడే పరిశ్రమలు వస్తాయి. వాడికి పలానా చోట నువ్వు కా నువ్వు పరిశ్రమలు తీసుకురా, నీకు స్థలాన్ని నేను కేటాయిస్తా, నువ్వు నా నీకు కేటాయించిన స్థలం దగ్గరికి నువ్వు రావడానికి తొందర మార్గంలో వాడు వెంటనే అక్కడి నుంచి అమెరికా నుంచి వస్తాడు, సరాసరి దిగుతాడు, నువ్వు చెప్పిన కొత్త విమానాశ్రయంలో పని చూసుకుంటాడు, సాయంత్రానికి వెళ్ళిపోతాడు. ఆ ఫెసిలిటీ వాడికి ఉండాల్సింది. పారిశ్రామిక దానికోసం వాడు వచ్చి నేను పెట్టాలంటే ఏం చేయాలా, నేను ఎక్కడ పెట్టాలా, నేను మీరా దగ్గర నాగేశ్వరరావు దగ్గర కొనుక్కోవటం కాదు, నువ్వు రా, నువ్వు ఏ ఇండస్ట్రీ పెట్టదలుచుకున్నావో ఆ ఇండస్ట్రీకి నేను స్థలం వెంటనే ఎంత కావాలో చెప్పు అంత ఇస్తా. దానికోసం ఈ పూలు చేసేది నా కోసం నీ కోసం కాదు, అది ప్రజల కోసం, పబ్లిక్ ఎంటర్టైన్మెంట్ కోసం.
సార్ ఇప్పుడు
ఈ సంవత్సర కాలంలో ఎక్కడ ఏ డెవలప్మెంటు ఏమిటి అనేది చూడకుండా సత్తెనపల్లి పోతివి, గోల పెడితివి. నిన్న అక్కడెక్కడో మామిడికాయల కోసం అని చెప్పి పోతివి, గోడ పెడితివి.
బంగారుపాళెం.
బంగారుపాలెం లేకపోతే తెనాలి పోతివి, గోల పెడితివి. ఇదే గోల తప్పితే నువ్వు డెవలప్మెంట్ కోసం ఏమైనా సజెషన్ ఇచ్చావా చెప్పండి వెంకటేశ్వరరావు. అందుకని డెవలప్మెంట్ కొనసాగాల్సిందే. ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. డెవలప్మెంటు, సంక్షేమ పథకాలు ఇవన్నీ జరుగుతూనే ఉండాలా. ఆంధ్రదేశం అక్షర క్రమంలోనే కాకుండా అభివృద్ధి క్రమంలో కూడా అభివృద్ధి చెందాలా. మన ఆంధ్రదేశంలో ఉన్న ప్రజానీకం మొత్తం ఈ నాయకత్వాన్ని బలపరుచుకుంటూ మన డెవలప్మెంట్ని మనం ముఖ్యంగా దృష్టిలో పెట్టుకొని మనం పనిచేయాలా. దానికోసమే నేను ఆ ముప్పై మూడు వేల ఎకరాలు సేకరించిన, ఇప్పుడు నలభై వేల ఎకరాలు సేకరించిన సమంజసం, సమంజసం, సమంజసం. మనం నిరోధక శక్తులుగా మనం ఉపయోగపడితే ప్రజలు క్షమించరు, క్షమించరు, క్షమించరు. ఇవాళ చంద్రబాబు నాయుడు తీసుకున్న గత సమీకరణ ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా ఎక్కడన్నా దేశంలో ప్రపంచంలో మీరు చెప్పండి పలానా చోట క్యాపిటల్ కోసం డబ్బులు లేకుండా ఇచ్చారు అని చెప్పి. ఒక్క ప్రపంచం మొత్తంలో భారతదేశంలో ఆంధ్రదేశంలో అమరావతి పేరుతోనే ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చినటువంటి ఆ రైతులకి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా, వాళ్ళకి నా నమస్కారాలు తెలియజేస్తున్నా, వాళ్ళ పాద పద్మాలకు నమస్కారం పెడుతున్నా. వాళ్ళ ఇచ్చినందుకు ఎన్ని బాధలు పడ్డారో, ఎన్ని కష్టాలు పడ్డారో, ఎంతమంది దేవుళ్ళ చుట్టూ తిరిగారో ఆ దేవుడికే తెలియాలి. అట్లానే మళ్ళీ ఇప్పుడు ఇవ్వటానికి సిద్ధపడుతున్నారు. వీళ్ళని ఎందుకు మీకు అని అంటారు? ఏ ఒక ఇంటర్నేషనల్ స్టేడియం ఉంటే తప్ప, ఒక ఒక ఇంటర్నేషనల్ విమానాశ్రయం ఉంటే తప్ప, అమెరికాలో నువ్వు ఏ స్టేట్ అయినా తీసుకో, ఇరవై విమానాశ్రయాలు లేని స్టేట్ ఎక్కడైనా ఉందే? అర్జెంటీనా తీసుకోండి, లేకపోతే మనం న్యూజిలాండ్ తీసుకోండి, లేకపోతే న్యూయార్క్ తీసుకోండి, ఎక్కడైనా ఇరవై విమానాశ్రయాలు లేని స్టేట్ ఉందో చూడండి. ఏ మనకు ఉంటాయి, ఉండాలా?
సార్ ఇప్పటికి సార్ ఇప్పటికే గన్నవరంలో.
అక్కడ పోలవరం ప్రాజెక్ట్ పూర్తి కావాల్సిందే. ఇప్పుడు అనుకుంటున్నటువంటి బనకచర్ల ప్రాజెక్టు కూడా పూర్తి కావాల్సిందే. మనందరం సుఖ మనం మీ పిల్లలు ఇక్కడ ఉన్నటువంటి మీ అందరి పిల్లలు కూడా హాయిగా ఇక్కడే బ్రహ్మాండమైనటువంటి విట్ లాంటిది, లేకపోతే ఎస్ఆర్ఎంటీ లాంటిది, లేదా అనేకమైనటువంటి జాతీయ అంతర్జాతీయ పేరు పొందినటువంటి విద్యా సంస్థలు, లేకపోతే విమానంలో ఇక్కడికి వచ్చి ఆపరేషన్ చేయించుకునే పరిస్థితి కలిగినటువంటి వైద్య సదుపాయాలు, ఇక్కడ ఎక్కడైనా జరిగితే ఇక్కడే హార్ట్ మార్పిడి చేసేటువంటి పరిస్థితి. ఎక్కడో ఇక్కడ ఎవడైనా చనిపోతే అతను విల్లింగ్ ఉంటే ఎక్కడో గ్రీన్ లైన్లో ఎక్కడో మనం చెన్నై దాకా తీసుకుపోతున్నాం. చెన్నైలో ఏదైనా ఇబ్బంది అయితే కూడా ఇక్కడ తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది.
కొద్దిగా అభివృద్ధి చెందుతున్నటువంటి రాష్ట్రంలో ప్రజలు తీసుకున్నటువంటి ఇబ్బంది వల్ల మీకు తెలుసు కదా, తడ దగ్గర శ్రీ సిటీ శ్రీ సిటీ అని ఒకటి వచ్చింది అప్పుడు చంద్రబాబు ఉన్నప్పుడు. దాని పేరేంటి మన కియా, అనంతపురంలో కియా. ఇవాళ మన సగం కార్లు మీ కియా అయి ఉంటాయి. ఈ కాకుండా ఆయన రామచంద్ర నాయుడుది ఇది. నేను ఎవరైనా మన పార్టీలో పెద్దలు ఎవరైనా ఉన్నా వారిని నేను విమర్శించను, కానీ వారు భవిష్యత్తును తీ తీవ్రంగా ఆలోచించగలిగిన వాళ్ళే. కానీ మరి ఎందుకు వారు ఆ పందా, వారి పందాన్ని గురించి నేను మాట్లాడను. నా పందా నాదే, ముప్పై వేల ఎకరాలు ఉండాల్సిందే. ఇప్పుడు అది ఉపయోగంలోకి వచ్చింది నలభై వేలు. ఎవరండి ప్రప నేను ముప్పై మూడు ద్వారా ఎవరి స్వార్థాలకి వ్యక్తిగత ప్రయోజనాలకి ఉపయోగించుకునే పరిస్థితుల్లో లేని విధంగా సిఆర్డిఏ చట్టం ఉంది. రెండోది, వచ్చేటువంటి విశ్వవిద్యాలయాలకు కానీ, లేకపోతే వైద్యశాలలకు కానీ, లేకపోతే పరిశ్రమలకు కానీ స్థలాలను కేటాయించి అది ఉపయోగంగా ల్యాండ్ అయ్యేటట్టుగా అది మనం ఉపయోగించే రీతిలోనే పాడుపెట్టారు కదండి ఐదేళ్ళు. వీడు ఒక, నేను చెప్పకూడదు కానీ ఒక పార్లమెంటు మెంబరు అనుయాయులు అక్కడ ఇనుము కింద ఉన్నటువంటి ఇనుము తీసుకుపోయారు, కంకర్రాళ్ళు తీసుకుపోయారు, ఆ పెద్ద పెద్ద సొరంగాలు ఉన్నాయే అవి కూడా ఎత్తుకుపోయారు. ఏం నవ్వుతావు? అదే తూములు. ఇక అట్లాంటి పరిస్థితి రాదు. ప్రజలకు అర్థమైంది, ప్రజలు ఏం చేయాలో అది చేస్తారు. ఉన్నటువంటి నాయకుడు విజన్ ట్వంటీ ఫార్టీ అని అంటున్నాడు. దానికోసం రాజధాని భవ భవిష్యత్తు ఇప్పుడు నలభై వేల ఎకరాలు అవసరం అని అన్నదాని మీద ఇప్పుడు చర్చ జరుగుతుంది కనుక నేను మీకు పెట్టాను. ఒక ఏరోడ్రామ్కో లేకపోతే ఒక పెద్ద స్పోర్ట్స్ సిటీకో వీటికే కాదు, ఇవాళ ఉదాహరణకి హైదరాబాద్ను డెవలప్ చేసిన తర్వాత ఇవాళ రేవంత్ రెడ్డి గారు కానీ అంతకుముందు ఉన్న చంద్రశేఖర్ గారు కానీ అక్కడ వేల ఎకరాలు అంతకుముందు కూలి చేసి ఉండటం వల్ల వాళ్ళు జాతీయ అంతర్జాతీయ సంస్థల్ని ఆహ్వానించడానికి అవకాశం వచ్చి తడో కాస్త తడో కాస్త భూమిని మరి ఎక్కడ అది ఫైనాన్స్ సిటీ అని అక్కడ దాకా చాలా వేల మైళ్ళు పోయింది కదా. మనం హైదరాబాద్ పోతే మనకి తెలుసు కదా, గచ్చిబౌలి గచ్చిబౌలి ఇంకా అక్కడక్కడ దాకా పోయిందంటే అంతకుముందు దాన్ని సేకరించి ఉండబట్టి ఇవాళ అభివృద్ధి చెందిన తర్వాత సేకరించడం అంటే కష్టం.
అభివృద్ధి చెందిన తర్వాత మీ ఊరు కానీ మా ఊరు కానీ క్యాపిటల్ కానీ కనుక కొంత సేకరించి ఉంటే భవిష్యత్తు. ఏ ఏమంటున్నా చాలదా పదివేల ఎకరాలు అంటాడు. ఏ యాభై వేల ఎకరాలు ఉంటే ఏ అంతర్జాతీయ స్థాయిలో సిటీ అని అంటున్నారు, కావాలా అంటే ఏ తప్పే ఉంది? న్యూయార్క్ అంత అయితే తప్పే ఉంది, లేకపోతే వాషింగ్టన్ అంత అయితే తప్పే ఉంది, లండన్ అంత అయితే తప్పే ఉంది. ఆంధ్రులకి అంతటి పెద్దటి క్యాపిటల్ పెట్టుకునేటువంటి అర్హత లేదా? అంతటి పరిశ్రమలు తీసుకొచ్చుకునే పరి అవకాశం లేదా? పెద్ద పెద్ద ప్రపంచం మనం ఏదైనా ఆపరేషన్ అంటే ఢిల్లీకి తీసుకుపోతున్నామే, లేకపోతే ఢిల్లీ నుంచో కువైట్ నుంచో పాకిస్తాన్ నుంచో బంగ్లాదేశ్ నుంచో ఇతర దేశాల నుంచి ఇక్కడికి వచ్చి ఆపరేషన్లు చేయించుకోవాల్సిన పరిస్థితి వస్తే తప్పే ఉంది. లేకపోతే అక్కడెక్కడి నుంచో వచ్చి ఇవాళ మన వాళ్ళు వెళ్ళి మేము లండన్లో చదువుకుంటామండి, అమెరికాలో చదువుకుంటామండి అని అంటున్నారు. ఏ అక్కడ వాళ్ళు వచ్చి ఇక్కడ చదువుకునే పరిస్థితిని క్రియేట్ చేసుకుంటే తప్పే ఉంది. ఏ మనం అన్నిట్లాగానే వెనకబడి ఉండాలా? ఏ మనం ఇంకొక అడుగు ముందేసి ఆలోచించగలిగిన శక్తి ఉన్నటువంటి నాయకుడు చేస్తానంటే అడ్డుపడటం ఎందుకు? ఇది నా భావన, ఇది నా ధ్యేయం. కనుక చేసే నువ్వు చెయ్యవు, చేసేటటువంటి అతన్ని చేయనియ్యవు. నీ కార్యక్రమం ఏంటి? నువ్వు ఐదేళ్లలో ఐదేళ్లలో ఒక్క పూట కూడా బయటికి రాకుండా నేరాలు. ఏ ముఖ్యమంత్రి అయితే ప్రపంచ చరిత్రలో తను ప్రయాణం చేయాలని అంటే అక్కడ ఉన్న చెట్లు ఏమన్నా ఉంటే ఒక చెట్టు కూడా ఉండటానికి వీలు లేదని చెప్పి నేను నరకటం, అంతేకాకుండా డేరాలు, అర కిలోమీటర్కే విమానం, ఏం పని? అక్కడ నీకు ముప్పై ఆరు వేల ఎకరాలు సేకరించి ఉంటే ఆల్రెడీ అంత ముందు ఉన్నటువంటి ప్రభుత్వంలో సచివాలయమే కానీ ఇది, అంత ముందు ఉన్నటువంటి ప్రభుత్వం కట్టినటువంటి సెక్రటరియటే కదా ఇది, అంత ముందు కట్టినటువంటి ఆఫీసులే కదా ఇవి. వాటిని అక్కడ ఆపి వాటిని పడకబెట్టి ఎక్కడికో మార్చాలని చెప్పని అనుకోవటంలో ఇది సరైన పరిపాలనా విధానమా? నేను అడుగుతున్నా. నాకు ఎవరినైనా నాకు నా కాన్సెప్టు బెజవాడ గుంటూరు మధ్య రాజధాని, ఇక్కడ ఉన్నటువంటి కృష్ణా, గోదావరి, తుంగభద్ర, వంశధార, నాగావళి ఈ నదులన్నింటినీ కూడా నీళ్లను ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి అనేది నా భావన. ఇవాళ దా అట్లాంటి జరుగుతున్నప్పుడు ఇన్ని వన్ సహజ వనరులు ఉన్నాయి. వెరైటీస్ ఉంది మన దగ్గర, మ్యాంగనీస్ ఉంది శ్రీకాకుళం జిల్లా, విశాఖపట్నం జిల్లా ఆ ప్రాంతాల్లో. ఏ వాటిని ఉపయోగించుకొని మన పరిశ్రమలు తీసుకొచ్చుకుంటే తప్పేంటి?
స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు కిలో బియ్యం రెండు రూపాయలు, సగం ధరకే చీర దోవతి, ఆరు వేల రూపాయల గృహ నిర్మాణ కార్యక్రమం ఇట్లాంటివి మొదలుపెట్టి సంక్షేమ కార్యక్రమాలతో పాటు తెలుగు గంగ అనేటువంటిది ఒకదాన్ని మొదలు పెట్టడమే కాకుండా గాలేరు నగరి కార్యక్రమాలు మొదలు పెట్టడమే కాకుండా ఇవాళ మన వనరుల్ని మనం ఉపయోగించుకోవాలనేటువంటి కార్యక్రమం చేసిన తర్వాత మరి దురదృష్టవశాత్తు ఇంకా నత్తనడుగుతున్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చే చేపడుతున్నటువంటి అప్పులు అవుతాయి భారతదేశానికి. హైదరాబాద్ నుంచి రాజధాని లేకుండా వచ్చాం, అది గమనించాలి. ఒకప్పుడు రాజధాని చెన్నై నుంచి కూడా రాజధాని లేకుండానే వచ్చాం. గుడారాల కింద పెట్టుకొని సెక్రటరియట్ నడిపినటువంటి పరిస్థితి ఉంది కర్నూలులో ఉన్నప్పుడు. అట్లాంటి దాన్ని ఆంధ్రప్రదేశ్ అని మళ్ళీ కలిపిన తర్వాత హైదరాబాద్ వెళ్ళాం, మళ్ళీ వెనక్కి వచ్చాం. వచ్చిన తర్వాత కూడా త్వరితగతినే ఆరంభమైంది మన అభివృద్ధి. మన అభివృద్ధి త్వరితగతినే ఆరంభమైంది. ఐదేళ్లలో ఎంత అభివృద్ధి చెందాలో అంత అభివృద్ధి చెందినటువంటి పరిస్థితి ఉంది. అయితే దురదృష్టవశాత్తు అదృష్టవశాత్తు మరి ఏంటో మనకి తెలియదు, కానీ అభివృద్ధి పదంలో పోవాల్సినటువంటి ప్ర ప్రభుత్వం మళ్ళా ఐదేళ్ళు వీటన్నిటినీ కుంటుపరిచి విశాఖపట్నం ఒక క్యాపిటల్ అని, గుంటూరు ఒక క్యాపిటల్ అని, కర్నూలు ఒక క్యాపిటల్ అని, ఏ క్యాపిటల్ కట్టకుండా ఏమీ చేయకుండా ఊరికే విమర్శలు ప్రతి విమర్శలతో కాలం గడిపారు. అసెంబ్లీలో ఇవాళ నీకు నాగార్జున యూనివర్సిటీ ఒక్కటి చాలు కదా అని చెప్పి చెప్పిన మాజీ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో యాభై వేల ఎకరాలు అవసరం అని ఒక్క నుంచి ముఖ్యమంత్రిగా ఆ స్టేట్ అసెంబ్లీలో చెప్పిన పెద్ద మనిషి ఇవాళ ఎందుకు ఇదంతా అని దీన్ని అనేక రకాలైనటువంటి కులాలు మతాలు పేరుతో ఆయన తీసుకొస్తున్నటువంటి పరిస్థితి ఉంది.